Yanam ప్రజలందరికీ నా నమస్కారం. అలాగే మత్స్యకార ప్రజలందరికీ కూడా నమస్కారం. నిన్న మాజీ మంత్రి Mallidi Krishna Rao గారు అవాక్కులు రకరకాలుగా ఆయనకి నోటు ఎటు తిరిగితే అటు మాట్లాడడం జరిగింది. ముందుగా మత్స్యకారులందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామం. ఒక శాసనసభ్యుడిగా నేను ఎన్నికైన తర్వాత రెండోసారి ఏ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి రావాల్సిన అన్నీ కూడా సక్రమంగా ఏ ఎవరికి ఒకరిద్దరికి ఒక నూట డెబ్బై మూడు మంది మన ఈ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి తప్ప, లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కూర్చుని అది వాడు మన వెనకాల తిరిగాడా లేదా, అసలు ఎవరు ఎవరు మనిషి, ఇటువంటి భేదాలు ఏమీ లేకుండా ఏ ఇబ్బంది లేకుండా ఆ రోజున్న వ్యక్తులు ఎవరెవరు అప్లై చేసుకున్నారో రాత్రి పదకొండు పదకొండున్నర వరకు అక్కడ కూర్చుని ఈయన మన మాజీ మంత్రి కూడా నేను చేయలేనురా అన్న పని కూడా అందరి పేర్లు ఎక్కించి ఆ రోజు యువకులు అవనివ్వండి ప్రతి ఒక్కరివి ఏ ఇబ్బంది లేకుండా చేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు ఫైల్ రెడీ చేసి పాండిచేరి పంపడం జరిగింది. ఈరోజు అది తిరిగి మీ అందరి ఖాతాల్లో కూడా డబ్బులు పడే విధంగా గవర్నమెంట్ అన్ని చర్యలు తీసుకుంది. ఈరోజు ఈయన మాట్లాడే మాటలు ఏంటి అంటే, నేను ఏదో గెడ్డంతో ఉన్నాను, లేకపోతే సీఎంని కలవలేదు, గవర్నర్ని కలవలేదు, ఇంక ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు, లేకపోతే ఒక పేపర్ ఇచ్చి ఇంకొక పేపరు, బాబు రే రే అని చెప్పి అరే రే అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఒక శాసనసభ్యుడు అనే గౌరవం లేదు, ఒక మర్యాద లేదు. అదే గౌరవం అదే మర్యాద నేను తీసేసి మాట్లాడి ఒకసారి ఆల్రెడీ తీర్చుకున్నాం ఇదే పరిస్థితి. ఆ రోజు కూడా హుందాగా పెన్షన్స్ పంచిపెట్టేటప్పుడు చాలా గౌరవంగా తిట్టాను. ఈరోజు నువ్వు మాట్లాడే పద్ధతికి ఆ గౌరవం నేను మర్చిపోవాలంటే మాత్రం అర సెకండ్ పని. నా వయసుకి కుర్రోళ్ళు ఎలా ఉంటారో ఎలా మాట్లాడతారో కూడా తెలుసుండి నువ్వు కెలుక్కుంటున్నావు అంటే నీ ఇష్టం, నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ నేను ఎవరికో అక్కడ ఏం జరిగింది ఏంటి అని చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఒక ఫైల్ పట్టుకెళ్ళి ఇంకొక ఏదో పీడబ్ల్యూడి పని మీద లేకపోతే ఏదో రోడ్ల పని మీద పట్టుకెళ్ళి చెప్పేసి ఏదో చేసేస్తున్నానని చెప్తున్నావు అంట. సుమారు ఒక రెండు మూడు నెలల నుంచి అటువంటి కానీ నేను ఏది కూడా ఇవ్వలేదు.
నువ్వు కావాలంటే నేను ఇచ్చింది ఏదైనా ఉంటే అది నువ్వు చూపించవచ్చు. ఇంకొకటి, ఆ రోజు నేను వెళ్ళి వీడియోలో సీఎం గారు అక్కడ కూర్చుంటే, సార్ ఇలా ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది, నాకు అతి త్వరగా అమౌంట్ రావాలంటే దాని గురించి నువ్వేం పట్టించుకోక్కర్లేదు, పైన మీటింగ్ జరుగుతుంది, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ మీటింగ్, దానికి ముందు నువ్వు వెళ్ళి హాజరవ్వు, అవన్నీ కూడా ప్రాసెస్ ప్రొసీజర్గా జరుగుతున్నాయి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియోలోనే కనబడుతుంది మీకు అంతా. అటువంటిది ఆ రోజు ఆ ఫోటో పెట్టడం, ఆ రోజు మత్స్యకారులది రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక్కడ ఇక్కడ త్వరగా ఇవన్నీ కూడా చెయ్యాలి సార్, ఎలక్షన్ కూడా వస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ ఫోటో పెట్టి ఒక మ్యాటర్ పెట్టినప్పుడు ఊరికే మ్యాటర్ ఎవరో పెట్టరు. ఆ రోజు జరిగిన బట్టి దానికి ఎంతమందికి అంగీకరించారు, ఎంతమందిని ఆ, ఆపారు, ఇవన్నీ కూడా ఒక మ్యాటర్ పెట్టి ఒక ఫోటో పెట్టడం జరిగింది. గెడ్డం ఉంది, గెడ్డం లేదు, తోక ఉంది, తోక లేదు, ఏంటిది ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఒకసారి. అసలు నాకు అర్థం కాని విషయం, అన్నీ నేనే చేసేయడానికి నువ్వు అవునా పబ్లిక్ చే ఎన్నుకోబడిన నాయకుడివా? ఒక పోస్ట్ మ్యాన్, లక్ష సార్లు చెప్పాను నిన్న ఫైల్ తీసుకొచ్చేసి, అది కూడా ఫస్ట్ టైం నువ్వు చేసిన మంచి పని ఏంటంటే, ఒక డైరెక్టర్ రావాల్సింది డైరెక్ట్ గా నీకు ఒక పదవి ఇచ్చారు కదా, పోస్ట్ మ్యాన్ పదవి, ఆ పోస్ట్ మ్యాన్ పదవిని కరెక్ట్ గా వాడి నువ్వు కరెక్ట్ గా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ డెలివరీ చేసావు. We are very happy for from the government of Puducherry that నువ్వు అప్పగించిన పనిని పూర్తిగా చేసావు. దీనికి కూడా ఏమన్నా బహుమతులు ఏమన్నా ఉంటే కూడా అవి కూడా చెప్పి ముఖ్యమంత్రి గారితో కానీ గవర్నర్ గారితో కూడా మాట్లాడతాం, దాని గురించి మేము బెంగపెట్టుకోకు. కానీ విషయం ఏంటి అంటే, ఎన్ని సంవత్సరాల నుంచి మత్స్యకారుల సోదరులు నేనే కాపాడేశాను, వాళ్ళకి నేనే దేవుణ్ణి, నేనే నాయకుడిని, నేనే కుల పెద్దని, ఇటువంటి వ్యవహారాలన్నీ నువ్వు చెప్తున్నావు కాబట్టి చెప్తున్నాను. అటువంటి పరిస్థితి ఉండుంటే ప్రజలచే నన్ను ఎవరు ఎన్నుకోరు, అది నువ్వు గుర్తుపెట్టుకో. నీ పరిస్థితి ఏంటి అంటే తొడలు కొట్టేసి పీకలు కోసేసుకోవడం, ఇవే నీ సొల్లు కవర్లు. అవన్నీ కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడున్న పరిస్థితికి ఉన్న పరిస్థితికి యానం ప్రజలందరికీ కూడా, మత్స్యకారులకి కూడా నేను కోరుకునేది ఏంటి అంటే, ప్రజలందరూ మత్స్యకారులందరూ కూడా గమనించాల్సిన విషయం, అశోక్ వచ్చిన తర్వాత ఒక శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడిన తర్వాత మీ వెనకాల ఎవరైనా కూడా తిరిగి డబ్బులు ఇమ్మని అడిగినప్పుడు మీరు ఎవరికైనా ఇచ్చారా? ఈరోజు మళ్ళీ డబ్బులు పడతాయన్నప్పుడు మళ్ళీ పలానా కళ్యాణ మండపం ఉంది, లేకపోతే ఇంకో తోక ఉంది, ఇంకొకటి ఉంది అని చెప్పి నేను వచ్చిన తర్వాత ఇతను అడగలేకపోతున్నాడా లేదా అనేది మీరు గుర్తుపెట్టుకుని గమనించాల్సిన విషయం. ఈరోజు కూడా నేను ఒకటే మాట చెప్తాను, ఆ రోజు పని అయిన వెంటనే ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది, గవర్నర్ గారిని కలవడం జరిగింది. నువ్వు చెప్తున్న విషయాన్ని కాబట్టి చెప్తున్నాను, ఇదే బుధవారం ఇదిగో గవర్నర్ గారు కలిశాను. అక్కడి నుంచి ఆ రోజు పార్లమెంటరీ కమిటీ మీటింగ్ జరుగుతుంది. అంటే ఢిల్లీ నుంచి కొందరు ఎంపీలు, ఐఏఎస్ఎల్కి, మినిస్టర్స్కి మీటింగ్ జరుగుతుంటే నేను ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళాను. వెళ్తే ముఖ్యమంత్రి గారు నేను అక్కడ మాట్లాడు ఆయన షటిల్ ఆడుకుంటూ మాట్లాడుకుని, సార్ ఇలా ఇలా జరిగింది సార్, thank you, నాకు మత్స్యకారులు అందరూ కూడా మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ జాప్యం లేకుండా ఎటువంటి కేసులు లేకుండా నిష్పక్షపాతంగా మత్స్యకార సోదరులందరికీ కూడా ఆ నిజంగా కూడా చేశారు సార్ అని చెప్పి కృతజ్ఞతలు చెప్ తెలుపుకుంటూ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యేటప్పటికి మేడంకి ఒక ఏడు గంటల సమయానికి నేను వస్తానని చెప్పిన దానికి ఆవిడ సుమారు ఒక ఇరవై ముప్పై నిమిషాలు ఆ కమిటీ మీటింగ్ అక్కడ బయట మీటింగ్ జర వెళ్లకుండా వస్తారు, మళ్ళీ మీటింగ్ లో ఉంటే లేట్ అయిపోతుంది అని చెప్ప ఆమె వెయిట్ చేసి నేను కలిసిన తర్వాత ఆమె కూర్చుని ఎప్పుడు కూడా ఇంత లిబరల్ గా మేము ఈ అసలు ఎక్కడా కూడా జరగలేదు, ఇంత లిబరల్ గా కూడా అందరినీ కూడా యాడ్ చేయడం అనేది ఫస్ట్ టైం. అప్పుడు ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేసి, లాస్ట్ టైం ఇలా సిబిఐ కేసులు ఉన్నాయి మేడం, దీంట్లో అనేక మందిని ఇబ్బంది పెట్టిన వాతావరణం, ఇలా డబ్బులు కూడా సగం డబ్బులు పడిన వెంటనే సగం ఇంకొకరికి ఇచ్చేయాలండి. ఆ రోజున్న చీఫ్ సెక్రటరీ అశ్విని కుమార్ గారి వల్ల అప్పుడున్న పోలీస్ బృందంతో గోను సంచులు పట్టుకుని బ్యాంకుల దగ్గర నిలబడితే మేము మాకు చేయగలిగిన ఎన్నికైన కొన్ని నెలలకే కాబట్టి చేయగలిగిన పరిధిలో తొంభై శాతం వరకు కూడా ఎవరి డబ్బులు కూడా ఇవ్వకుండా ఆపగలిగామండి. ఈ ఒక్కసారి ఇన్ని కోట్ల రూపాయలు అకౌంట్లో పడిన వెంటనే మాత్రం మేడం మీకు ఒక్క కాల్ చేస్తాను, ఆ ఒక్క కాల్ కూడా ప్రతి ఒక్క పోలీస్ వాళ్ళని కూడా ప్రతి ఒక్క చోట కూడా పోలీసులు పెట్టి ప్రతి మత్స్యకారుల్ని కూడా డబ్బులు వసూలు చేయకుండా కూడా మీరు నాకు సహకరించాలని ఆవిడని కోరడం జరిగింది. కలవడం నేనేమన్నా నీకులాగా ఎవరో పేరు చెప్పి ఆయన జోబులో ఉన్నాడని చెప్పి నేను వెళ్ళను. కావాలనుకుంటే మేడంకి డైరెక్ట్ గా కాల్ చేసి మేడం ఎప్పుడు రమ్మంటారు, మీరు నాకు ఇవ్వండి అంటే ఆవిడ ఐదు నిమిషాల్లో ఇలా రా, ఆవిడ ఆవిడకి టైం దొరికిన వెంటనే నాకు చేసి రమ్మని చెప్తుంది. నీకులాగా పాత ఫోటోలు కొత్త ఫోటోలు ఏ స్థాయి నుంచి నువ్వు ఏ స్థాయి దిగజారిపోతున్నావో అర్థం చేసుకో. ఒకప్పుడు నీ నీ యానం ప్రజలు గాని చుట్టుపక్కల ప్రాంత ప్రజలు గాని నీ గురించి ఏమనుకునేవారు? ఈ రోజు నువ్వు గెడ్డ ఉంది, లేకపోతే ఇంకొకటి లేదు, పాత ఫోటో కొత్త ఫోటో, ఏంటి అసలు ఒక శాసనసభ్యుడు అనుకుంటున్నావా ఏంటి? అసలు ఒక శాసనసభ్యుడు చేయగలిగింది ఏంటో ఇన్ని సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు నువ్వే చేశానని చెప్పావు. ఇప్పుడు శాసనసభ్యుడు సంబంధం లేకుండా నేనే చేసేస్తున్నానని చెప్తున్నావు. ఇంకెప్పుడు కూడా నువ్వు అక్కడే ఉండు, నువ్వెప్పుడు కూడా శాసనసభ్యుడికి ఏ ఎలక్షన్కి కూడా నువ్వు అవసరం లేదు. నువ్వు ఖాళీగానే ఉంటావు కదా, పని చేసేయగలవు కదా సర్వీసు. యానానికి నీ సర్వీస్ ఎంతవరకు కూడా ఇప్పుడు ఒక ఇరవై ఆరు సంవత్సరాలు కాబట్టి నీ సర్వీస్ అలాగే చెయ్యి, మేము హ్యాపీ. కానీ ఈ పదవిలో ఉన్నంత వరకు ఏ తప్పు జరగకుండా మత్స్యకారులకు అవరకండి, ఎవరికి అవనివ్వండి, దాన్ని పూర్తిగా వాళ్ళ వరకు చేరే విధంగా అన్ని చర్యలు అన్ని రకాలుగా ఏ కుల పెద్ద లేకపోతే ఎవరో సంబంధం లేకుండా ఎటువంటి చెంచాగాళ్ళు ఉంటారు నీ వెనకాల, ఆ చెంచాగాళ్ళు కూడా వెళ్ళి గోన్సంచులు పట్టుకోకుండా వాళ్ళకి అటువంటి ఆలోచన వస్తేనే తట్లూడిపోయేలా అన్ని సిద్ధం చేసి ఉంచాం. ఈరోజు డబ్బులు పడిన మరుక్షణం ప్రతి పేటలో గాని ప్రతి చోట ఎక్కడెక్కడ ఉన్నారో బ్యాంకుల దగ్గర అన్ని రకాలుగా కూడా టీమ్స్ రెడీ చేసి పెట్టాం. నువ్వు వసూలు చేద్దామనే స్థితి ఆలోచనే నీకు రాకుండా చేయగలం, అది చేసి చూపిస్తాం. మత్స్యకార ప్రజలందరూ డబ్బులు పడిన వెంటనే వాళ్ళు సుఖ సంతోషాలతో ఒకటే ఆలోచన పెట్టుకోవాలి. ఎప్పుడు ఒక శాసనసభ్యుడిగా అశోక్ అనే వ్యక్తి ఉన్నంత వరకు మన డబ్బులు ఇంట్లో కూర్చున్నా మన అకౌంట్ లో పడతాయి, మనం ఎవడి కాళ్ళ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఎవడి గుమ్మాల దగ్గర దేకక్కర్లేదు అనేది గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు. అదొక్కటే నాకు ఒక శాసనసభ్యుడిగా నన్ను ఎన్నిక చేసినందుకు, వాళ్ళు నా వెనకాల నిలబడినందుకు, వాళ్ళకి నేనున్నంత వరకు ఇది ఎప్పుడు కూడా వాళ్ళ జీవితంలో ఉంటది. అది ఎప్పుడు కూడా వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. అరే ఊరే తురే ఇటువంటి మాటలకి ఒకటే చెప్తున్నాను, నేను అటువంటి పదాలని నేను వాడితే నీ అరవై నీకు కింద అరవై ఏళ్ళు వయసు వచ్చింది, ఆ వయసు ఒక్కసారి ఎరా అనే మాట నేను అన్నాను అనుకో, నీకు ఇప్పటికే సగం ప్రేతకలు వచ్చేసింది. ఇంకా ఇంకా నువ్వు దిగజారిపోయే మాటలు నేను మాట్లాడాలంటే నిమిషం పని. ఒక శాసనసభ్యుడిగా నాకు ఒక గౌరవం ఉంది, ఒక వయసులో పెద్దోడు అనే ఆలోచన ఉంది. అన్ని రకాలుగా కూడా యానానికి ఒక ఇరవై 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 ఐదు సంవత్సరాలు నువ్వు రాజకీయంలో ఒక శాసనసభ మాజీ శాసనసభ్యుడిగా ఉన్నావు కాబట్టి ఒక గౌరవం ఉంది. అవన్నీ కూడా నువ్వు నిలబెట్టుకుని మాట్లాడితే నేను కూడా ఆనందంగా, సరే నీకు చాలాసార్లు చెప్పాను, నీతో నాకు ఎటువంటి వైర్యం అవసరం లేదు, నాకు యానం ప్రజలు, యానం ప్రజలకు నేనేం చేయగలను అనేదే నాకు కావాలి తప్ప నాకు ఎటువంటి పొలిటికల్ ఎనిమిటీ పైన ఇంట్రెస్ట్ లేదు. లేదు మనం దానికే నువ్వు ఒకటంటే నేను ఒకటి అనాలి, రోజు ఇదే పని అని అనుకుంటే మాత్రం నేను ఎప్పుడు కూడా సరే సిద్ధంగా రెడీగా ఎప్పుడు కూడా నేను ఉన్నాను. నువ్వు ఒక సొల్లు కవర్లు ఆపి మత్స్యకారులకి డబ్బులు పడిన తర్వాత ఆ డబ్బుల్లోంచి నాకెంత నీకెంత ఈ వాటాలు పంచుకునే కాన్సెప్ట్లు పక్కన పెట్టి ఆ టైంకి ఎక్కడో సరదాగా ఏదో ఫ్లైట్ ఎక్కి మనకు ఉన్నాయి కదా రెండు మూడు ఇల్లు, ఆ రెండు మూడు ఇంట్లో జాగ్రత్తగా సేద తీరుతూ ఉంటే మత్స్యకార ప్రజలందరూ కూడా చాలా మంది ఇప్పటికే మేము డబ్బులు పడిన వెంటనే తిరుపతి వెళ్తాం లేకపోతే ఇంకో ఊరు వెళ్తాం అని చెప్పి మొక్కుకున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా డబ్బులు పెట్టిన వెంటనే సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. నీ ఎదవ సొల్లు కోర్లు మాత్రం ఇంకెప్పుడు మాట్లాడక అబద్ధాల కోర్లు, నాకు ఒక శాసనసభ్యుడిగా నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంటయ్యా? ఏ రోజు కూడా అది అవసరం లేదు, రాదు కూడా. అటువంటి పరిస్థితే వస్తే నేను ఏ రకంగా కూడా నేను రాజకీయాలను కానీ దేన్ని కూడా నేను నాకు ఈ పదవి ఇవన్నీ కూడా నాకు అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకో, నేను మంచైనా చెడైనా కూడా ఏదైనా చేయాల్సి వచ్చింది అంటే అది యానం ప్రజలకి, యానం ప్రజల మంచి కొరకైతేనే అది ఆలోచన చేస్తాను తప్ప ఇంకొకటి ఏమీ కాదు. నీకు అంత గొలగా ఉంటే మాత్రం అన్నిటికీ కూడా సిద్ధమే. నువ్వు రెడీ అని అనుకుంటే దానికి అన్ని రకాలుగా కూడా చెప్తాను. నీకు ముఖ్యమంత్రి గారు లేకపోతే ఇంకొకరు ఉన్న ప్రభుత్వాలు అన్ని కూడా సహకరిస్తుంటేనే ఎంత దిగజారిపోతున్నావు అంటే ఒక్కసారి వాళ్ళందరూ లేకపోతే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి గమనించుకో. నువ్వు మాకు యానానికి పట్టిన శాపానువో దరిద్రానువో ఏంటో కూడా మాకు తెలియట్లేదు. ఏంటి అంటే ఉన్న పరిస్థితికి నిజాలు మాట్లాడుకోవాల్సింది. ఇప్పటికే అభివృద్ధి ఒక మంచి ఒక ఒక రోడ్డు వేయాలంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇక్కడ పని చేస్తున్నాడంటే ఒక పెన్షన్ ఇవ్వాలంటే సు సుమారు నాలుగు వందల పెన్షన్లు ఇచ్చేటప్పటికి అక్కడ గొడవ అయ్యేటప్పటికి నీకు నిద్ర పట్టలే. ఇప్పుడు అక్కడ సంబంధం లేని దాంట్లో ఒక వ్యక్తిని కూర్చోబెట్టి అది కంట్రోల్ చేయడం, ఇంకొకటి కంట్రోల్ చేయడం, దేనికి? నీ రాజకీయ లబ్ధి కోసమే కదా ఇది. యానం ప్రజల కొరకైతే నువ్వు ఈ ఐదేళ్లు మూసుకు కూర్చుని నువ్వు ఇంచక్క నేను ఏ పని చేయనప్పుడు నువ్వు మాట్లాడి ఉండాలా. నువ్వే పని ఆపేస్తుంటూ యానం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక అతి చిన్న వయసులో ఒక శాసనసభ్యుడిని ఎన్నిక చేసి అసెంబ్లీకి పంపి ప్రజలందరి నోరు కూడా ఆశ్చర్యంగా ఉండే విధంగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరినీ కూడా యానం ఒక కొత్త నాయకుడిని ఎన్నుకుంది. అయినా కూడా దాన్ని ఇష్టం వచ్చినట్టు అది ఇది ఇది నోటికి వచ్చినట్టు నీకు ఏదైనా నా మీద అనాల్సిన మాట కానీ ఏదైనా ఉంటే ఒక ప్రూఫ్ తో మాట్లాడు తప్ప ఇలా గడ్డం ఉంది గడ్డం లేదు ఇంకొకటి ఉంది ఎటువంటి యదవ కవర్లు అయితే ఎప్పుడు చెప్పకు. నీ చెప్పే సొల్లు ఏంటి అంటే నువ్వు తగ్గించుకుని పూర్తిగా తగ్గి మాట్లాడితే చాలా బాగుంటది. లేకపోతే ప్రతి ఒక్కరు కూడా తిరుగుబాటుతో సమాధానాలు చెప్తారు ఈరోజు. ఎందుకంటే యానంలో సుమారు పాతిక ముప్పై సంవత్సరాల కుర్రోళ్ళు ఈరోజు రాజకీయాల్లో కూడా చాలా శరవేగంగా ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు అన్నీ కూడా. అవన్నీ కూడా చూసి గుర్తుపెట్టుకుని వ్యవహరించు. నీకు పూర్తిగా కోరుకునేది ఏంటి అంటే, ఇటువంటి గవర్నర్ని కలవలేదు, సీఎం గారిని కలవలేదు అంటే ఏదో సొల్లు కవర్లు అయితే ఎప్పుడు కూడా మాట్లాడకు. మాటలు అదుపులో పెట్టుకుని ఉంటావని తెలియజేసుకుంటూ మత్స్యకారు ప్రజలందరూ కూడా ఈ డబ్బులు నాకు ఓఎన్జీసీ రత్నేష్ కుమార్ గారితో కూడా ఈ ఫైల్ సంతకం అయిన వెంటనే మాట్లాడడం జరిగింది. మాట్లాడినప్పుడు ఆయన ఇలా రేపు ఇలాగా మా పోస్ట్ మ్యాన్ తీసుకొస్తాడు, ఆ పోస్ట్ మ్యాన్ ఆ ఫైలు ఆయన పని కరెక్ట్గా చేస్తాడండి. ఎందుకంటే సీఎం గారు కాళ్ళు పెట్టుకుని ఇప్పటికే అశోక్కి పేరు వచ్చేసింది, మత్స్యకారులు కానీ ఇది కానీ శాసనసభ్యుడిగా ఆయన చేసే చేయగలిగిన పని ఆయన చేస్తున్నాడు. నాకు ఈ ఫైల్ కానీ ఇవ్వకపోతే నా ఉనికి కనబడదు, నేను నాకు ఏదో రకంగా ఇవ్వండి అని చెప్పి అర్జెంట్గా ఏదో ఒక కాగితాలు సంకలో పెట్టుకుని తిరుగుతా అదే ఫైల్ని తిప్పుతూ ముప్పై సార్లు ఒక ఫోటో దిగి నిన్న బలవంతంగా ఆర్య గారిని నాకంటే ముందు వచ్చేయాలన్న తొందరతో వచ్చి ఓఎన్జీసీకి తీసుకెళ్ళడం జరిగింది. ఏదేమైనా కూడా ఎవరు ఎన్ని తిరిగినా కూడా నా ఒక్కటి కోరిక ఏంటి అంటే మత్స్యకార ప్రజలకి పూర్తిగా కూడా డబ్బులు అందాలి అంతే. రత్నేష్ గారు ఒకటే మాట చెప్పారు, సోమవారం మంగళవారాల్లో ఈ ఈ ఫైల్ మొత్తం ప్రాసెస్ అయింది, ఆ ప్రాసెస్ అయింది అమౌంట్ పడే ముందు మీకు చెప్తాం. ఆ కల పడిన డేట్ ఇలా పడిన వెంటనే ఆ అమౌంట్ మన పాండిచేరి సొసైటీలో పడి అక్కడి నుంచి అదే రోజు ఒక ఒక రోజు అటు ఇటులో వెంటనే మత్స్యకారుల అకౌంట్లో జమ అవుతాయని చెప్పి. సో మత్స్యకారులందరూ కూడా నా విన్నపం ఒకటే, ఒకసారి బుద్ధి చెప్పారు డబ్బులు ఇవ్వకుండా, మరొకసారి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. ఈ తీరు మీరు మార్చకపోతే జీవితాంతం బానిసలుగా వేలేయించుకుంటూ ఇదే తప్పులతోనో మనం బ్రతకాల్సి వస్తుంది. మత్స్యకారు సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా ఒక బిడ్డగా మీలో ఒక సొంత మనిషిగా చెప్పేది ఏంటి అంటే, తీరు బాణి మార్చుకుంటే మన భవిష్యత్తులన్నీ కూడా బాగుంటాయని ఆశిస్తూ మీ శాసనసభ్యుడు మీలో ఒక్కడిగా ఎప్పుడు ఉంటారని తెలియజేసుకుంటూ మీ గొల్లపల్లి శ్రీనివాసరావు.